చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం నమస్కారం గురువు గారు గురుగారు కృష్ణాష్టమి ఆ కృష్ణుణ్ణి పూజించుకునే రోజు ఏదైనా అంటే ప్రతి రోజు కృష్ణుణ్ణి ఆరాధించే వాళ్ళు ఉంటారు కానీ ప్రత్యేకించి ఒక రోజు ఏదైనా ఉందంటే కృష్ణాష్టమి ఈ కృష్ణాష్టమిని నార్త్ వాళ్ళు ఎక్కువగా జరుపుకున్నప్పటికీ మన దగ్గర ఆలయాల్లో ఉట్టి కొట్టే విధానం కానివ్వండి రకరకాల హడావిడి చేస్తూ ఉంటారు కొంతమంది ఇళ్లలో కూడా కృష్ణుడి పాదాలు అని చెప్పి రకరకాలుగా చూస్తూ ఉంటారు లడ్డు గోపాలుడు అని చెప్పి ఉయ్యాలు పెట్టి అసలు ఏంటి నిజంగా ఈ కృష్ణాష్టమి విధానం ఆచరించేది కరెక్ట్ పద్ధతేనా మనం ఆచరించాలి ఇళ్లలో అంటే ఏ రకంగా ఆచరించు అదంతా వివరించారు తప్పకుండా అసలు కృష్ణుడు అంటేనే ప్రేమ భక్తి ఈ రెండింటికి లొంగేటటువంటి వాడు వాస్తవానికి దేవుడు అనే దానికన్నా మా ఇంట్లో ఒక పర్సన్ అనే భావన ఎక్కువగా అనిపిస్తుంది ఎగ్జాక్ట్లీ అసలు కృష్ణ తత్వమే అది కృష్ణుడు అందుకునే అవతారం ఎత్తినప్పటి నుంచి కూడా ఎక్కడా కూడా దేవుళ్ళ బిహేవ్ చేయలేదు అల్లరి పనులు చేస్తూ కొంటి పనులు చేస్తూ ప్రతి ఇంటికి దగ్గర అవుతూ ప్రతి మనిషికి దగ్గర అవుతూ ఆయన అలా కొలవాలని ఆయన కోరుకున్నాడు అదైనా నువ్వు నన్ను ప్రత్యేకంగా చూడొద్దు నన్ను దేవుళ్ళ చూడొద్దు నువ్వు చిన్నపిల్లాల్లో చూడు కొట్టి పిల్లాల్లో చూడు ఒక అల్లరి పిల్లాల్లో చూడు ప్రేమించు అనే భావం తత్వము ఆయన ఆయనే మనకి చెప్పే చెప్పాడు అందులో మొత్తం సో ఏ కృష్ణ భక్తుడైనా సరే కృష్ణుడిని ముందరగా చూడవలసింది ఏమిటంటే కనుక ప్రేమతత్వం కృష్ణుడితోటి తత్వంతో ఇన్వాల్వ్ అవ్వాలి అందుకనే అంతమంది గోపికలున్నా అంతమంది ఉన్నా వ్యవస్థ ఉన్నా కూడా ఆ ప్రేమ అంతా కూడా ఏంటంటే తత్వాన్ని కృష్ణ తత్వాన్ని ఆరాధన చేయడం సో అది ఒక అద్భుతమైన అనుభూతి కృష్ణుడిదంతా పూజ కాదు దీక్షలు కావు ఏమీ కావు కృష్ణది కృష్ణుడి అనుభూతి అంతే మీకు భగవద్గీత కాని ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏంటనుకోండి అవన్నీ చెప్తే అర్థమయ్యేవి కావు భగవద్గీత చెప్తాను కూర్చో పురాణం ఏంటంటే కుదరదు అది భగవద్గీత అనుభవించేది నీ సమస్యకి సొల్యూషన్ అందులోనే ఉంటుంది అది నీకు నువ్వే భగవద్గీత చదివి ఇది నీకు నువ్వు అన్వయం చేసుకోగలిగితే భగవద్గీత కృష్ణ పరమాత్మ నీకు అప్పుడు దగ్గర అవుతాడు నేను సమస్యకు నువ్వే పరిష్కారం కృష్ణుడి తత్వాన్ని నేను చెప్తే నీకు అర్థం అవుతుంది నువ్వు అనుభవిస్తే అర్థం అవుతుంది సో కృష్ణుడిది అనుభూతి కృష్ణుడి అంతా అనుభూతే మానసిక అనుభూతి సో కాబట్టి సాధారణంగా కృష్ణ భక్తులు ఎవరున్నా సరే ఈ కృష్ణాష్టమి చాలా హ్యాపీగా జరుపుకుంటారు సో ఇక్కడ ప్రధానమైన విశేషం ఏంటంటే కనుక కృష్ణుడి పూజలో ఇందాక చెప్పాను కదా మిగతా పూజలన్నీ చేసాం అనుకోండి భక్తి ఉంటుంది కొంచెం భయం ఉంటుంది ఉంటుంది గణపతి పూజ ఒకటి కృష్ణ పూజ ఒకటి భక్తితో పాటుగా ప్రేమ ఉంటుంది చూడండి మనం గణపతిని చూసేది చూడండి వినాయక చవితి ఎలా చేసుకుంటాం మనం ఇంట్లో ఒక శుభకార్యం జరిగితే చేస్తున్న హడావిడి వినాయకుడు చవితికి ఎలాగైనా చేయొచ్చు అంతే ఎంత అలరైనా చేయొచ్చు ఎన్ని తప్పులైనా చేయొచ్చు దానికి కారణం ఏంటి వినాయకుడితో రిలేషన్ ఏంటి వినాయకుడు అనేవాడు ఒక చిన్న పిల్లాడు ఒక సరదాయిని కుర్రాడు లేకపోతే ఆయన స్టోరీ అంతా కూడా హాస్యాస్పదంగా లేకపోతే ఆహ్లాదకరంగా ఉంటుంది సో ఆయన ఇన్వాల్వ్ అయిపోతారు గణపతి నేను ఎగిరిన తన ఏం చేయడు నేను డ్యాన్స్ చేసినా ఏం చేయడు నేను ఏ మాట్లాడి పాటలు పెట్టుకున్నా ఏం చేయడనే ఫీల్ అంటే గణపతి తత్వంతో కనెక్టింగ్ అది కదా తత్వంతో అలా కనెక్టింగ్ కృష్ణుడి తత్వంతో కనెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా కృష్ణుడిని ఒక చిన్న పిల్లల లాగే దొంగలాగే వెన్న ముదలు దొంగతనం చేసేవాళ్ళలాగే లేకపోతే కొంటి పొలం చేసేవాళ్ళగే ఫీల్ అయ్యి నువ్వు రావయ్యా మా ఇంటికి అని చెప్పేసి చక్కగా ఆ కృష్ణుడి పాదాలు చక్కగా అందంగా అలంకారం చేసుకుని ఆయన వచ్చేటని ఫీలింగ్ పెట్టుకుని ఆయన విగ్రహం పెట్టుకుని పాటలు పాడుతూ వెన్న పెడుతూ తింటున్నట్టుగా ఫీల్ అవుతూ ఇన్వాల్వ్ అయిపోతారు కృష్ణుడ్లోకి అర్థమైందా ఆ తత్వమే కృష్ణతత్వం అంటే ఇంట్లో నిజంగా కృష్ణుడు అనే ఒక పిల్లాడు ఉంటే ఎలా స్నానం చేపిస్తాం ఎలా తినిపిస్తాం ఎలా జోలప అవన్నీ చేసే అన్ని చేయాలి ఉయ్యాల్లో ఊపి ఊపడం గాని ఇవన్నీ చేస్తేనే కృష్ణ పూజ కృష్ణ పూజ కృష్ణాష్టమ పూజ అంటేనే అంత అంతేగాని ఆయన కూర్చోపెట్టేసి సహస్రం పూజ చేసేస్తాను కొంకం పూజ చేసేస్తాను ఏదో పుష్పాలు పూజ చే లేకపోతే దళాలతో పూజ చేసేస్తాను కాదు కృష్ణ పూజ అంతా ప్రేమ భక్తితో చూపించాలి సో ఆయన వస్తున్నట్టుగా భావించి ఇల్లంతా ఆయన అడుగులు వేస్తున్నట్టుగా భావించి ఆయన ఆయనకి పాటలు పాడి చక్కగా ఈ రకంగా నిద్రపూర్చి ఇవన్నీ చేస్తే కృష్ణుడు ఇంట్లో తొలనాడుతూ ఉంటాడు అది అనుభూతి చెందవలసినటువంటి వ్యవస్థది కృష్ణ కృష్ణాష్టం అంటే అనుభూతి అలాగే ఉట్టి కట్టడం విషయంలో కూడా అంతే సాక్షాత్ కృష్ణ పరమాత్మే గొల్లు గొల్ల గొల్లుడిగా వచ్చి గొల్లవాళ్ళ వచ్చి ఉట్టు కొడుతున్నట్టుగా మనం భావించి ఆయన్ని ఏడిపిస్తున్నటువంటి గొల్లభావంలాగా మనం భావించి సరదాగా క్రీడ అదొక క్రీడ ఆహ్లాదకరమైన క్రీడ జరుపుకుంటూ ఉత్సాహంగా సంతోషంగా ఆనందంగా జరుపుకునేటటువంటిది ఏదైతే ఉందో అదే కృష్ణ కృష్ణాష్టమి వేడుకలు ఓకే ఇప్పుడు కృష్ణుడు నిజంగా ఈ అష్టమి రోజునే జన్మించాడా అవును మరి అంటే ఇంత వైభవంగా చేస్తూ ఉంటాము సాక్షాత్తు భగవంతుడే అష్టమి రోజు జన్మించాడు కానీ ఇలాంటి తిథుల్లో జన్మించినప్పుడు మన మానవులకు మాత్రం ఈ అష్టమి తిథి అని అంటే శాంతి అని ఇలాంటివి కొన్ని ఆచరిస్తూ ఉంటారు ఎందుకనండి అలా అదే కదా ఇప్పుడు ప్రతి తిథికి ఒక పర్వదేనా ఉంది మనం అనుకుంటాం ఈ రోజు మంచిది కాదు అని భగవంతుడికి ఈ రోజైనా మంచిది మనకైనా సరే మన సైకలాజికల్ ఫీలింగ్ మంచి అనేది దేనికంటే శుభకార్యాలకి ముహూర్తాలకి సంబంధించిన విషయాలండి ఇలా పంచమి మంచిది ఏకాదశి మంచిది ఇవని కానీ నిత్యకూర్చి కార్యక్రమాలకి భగవతారాధనకి మంచి తిథి చెడ్డ తిథి అని ఉండదు అమావాస్య రోజు కూడా పూజ చేసారు నిజంగా చెప్పాలంటే అమావాస్య రోజు చేసే పూజ ఇంకా విశేష ఫలితం ఉదయమైన మీకు అందులో కృష్ణుడికి అష్టమి అంటే చాలా ఇష్టం అందుకని అష్టమ గర్భాన్ని అష్టమి తిథిని జన్మించినటువంటి వాడు కృష్ణుడు అంచేత కృష్ణుడికి అష్టమికి చాలా సంబంధం ఉంది అంచేత ఆ తిథితో సంబంధం ఏమీ లేదు అష్టమి చాలా గొప్పది రోజు ఓకే కృష్ణుడికి సంబంధించిందంటే చాలా స్టోరీలు ఉన్నాయి ముఖ్యంగా ఆయన లీలలే బోల్డ్ స్టోరీలు ఆయన పుట్టడమే పెద్ద లీల జైల్లో పుట్టాడు పుట్టిన పుట్టిన వెంటనే యమునాని దాడుతుంటే ఎంతో అద్భుతాన్ని చూపించాడు లీల చేసాడు తర్వాత పోతన వెంటనే పుట్టిన వెంటనే ఆయన చంపడానికి రెడీగా ఉన్నారు రాక్షసులు పోతనని పంపించాడు కంసుడు పోతనని మామూలుగా ఏదో చనుబాలు తాగుతున్నట్టుగా తాగి మొత్తం రక్తం అంతా పిండేశాడు మొత్తం జుర్రేసాడు స్కెల్టన్ అయిపోయింది చచ్చిపోయింది అయిపోయింది అయిపోతే ఇంకా పెరిగి పెద్దవాడు అవుతున్నాడు ఎంతో మంది రాక్షసులు వచ్చారు మట్టి తినేశాడు మట్టి తినేస్తే యశోదాదేవి బంబలిస్తుంది బంబలిస్తే చిన్నపిల్లాగే ఏడ్చాడు ఆ యశోదకి తానేంటో చూపించాలి కదా మట్టి తినేంత చిన్నపిల్లా కనపడినటువంటి యశోదాదేవికి కాదమ్మా నేను నీ కడుపును పుట్టకపోయినా కూడా నేను నా పరిస్థితి అని చెప్పేసి విశ్వరూపాన్ని తన నోట్లో చూపించి లేలో చూపించాడు అయ్యింది అయిన తర్వాత గంధర్వులు ఇద్దరికి శాప ఉంటే తల్లి రోలు కట్టేస్తుంది కట్టేస్తే గంధర్వులు ఇద్దరికి శాప ఉంటే ఆ రోలు పట్టుకెళ్ళి ఆ యొక్క చెట్లను పడగొట్టి ఆ గంధర్వుల శాపాన్ని విమోచనం చేశాడు అయిపోయింది కాళీ వర్ధనం యమునానదంతా కూడా మొత్తం కలుషితం అయిపోయింది విషంతో నిండిపోయింది వెంటనే ఏం చేశాడు ఆ లోపలికి వెళ్ళిపోయి శుభ్రంగా కాళీయుడితో బేభత్సంగా యుద్ధం చేసి దాన్ని మద దాని మీద కృష్ణ పాదాలు వేసి ఏంటి ఆ యొక్క ఏదైతే యుమ్రానిది ఉందో అది సస్యశ్యామలం చేసి మళ్ళీ వాళ్ళందరికీ తాగడానికి అందించి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే కృష్ణలీలలు ఎన్ని లీలలు ఉన్నాయో ఆ లీలలు కూడా వినాలి ముఖ్యంగా ఆ రోజున చేసే పని ఏంటంటే కృష్ణ లీలలు వినడం లీలలు వింటూ కృష్ణుని తిట్టుకోవడం కాదు ఇన్ని పనులు చేశాడని కృష్ణలీలలో ముఖ్యంగా వెన్నంటే చాలా ఇష్టమైన ఆయన ఏం చేసేవాడు ఫ్రెండ్స్ అందరినీ తీసుకెళ్లిపోయేవాడు వెంట శుభ్రంగా తీసేసుకునేవాడు శుభ్రంగా తినేసేవాడు శుభ్రంగా కోడలు పరుగుంటే మూతుకు రాసేసేవాడు పారిపోయేవాడు అత్తగారు వచ్చి కోడలు వెన్న తినేసిన కోడలతో కోడలు పెట్టుకునేది ఇలాగా ఎన్ని పనులు చేసేవాడు అంటే ఇవన్నీ అనుకోవచ్చా మాయలు అనుకోవచ్చా అదే చెప్తున్నాను విగ్రహం విగ్రహా కృష్ణ పరమాత్మ మానుష విగ్రహం ఆ లీలలో అద్భుతమైనటువంటి దైవ ప్రాతికూల్యం ఉంది అది మనం తత్వ విచారణ చేసేప్పుడు అర్థం అవుతుంది ఏదో మనం కథగా చదివామనుకోండి కృష్ణుడు దొంగలాగా ఇంకోలా కనపడతాడు అందుకనే కృష్ణతత్వం అంత తత్వం అంటే ఆయన చేసిన ప్రతి అసలు ఏంటి అనేది రీజన్ చాలా ఉంటుంది ప్రతిదీ రీజనే అని చేత ఎంతమంది వివాహం చేసుకున్నాడన్నా దానికి సంబంధించినటువంటి అంతర్గతంగా విషయం ఉంటుంది ఇవన్నీ కూడా తత్వాన్ని అర్థం చేసుకోగలిగితేనే గొప్పతాను ఆఖరికి దుష్ట సంహారం చేయడానికి చేసినటువంటిది కూడా ఎన్నో రకాల లేలా చేసి దుష్ట దుష్ట సంహారాన్ని చేయించగలిగాడు అంచేత ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉంటాయి కృష్ణ పరమాత్మ లీలలు బోలు చరిత్ర అయింది భాగవతం అంతా అద్భుతమే రమ్యంగా ఉంటుంది కాబట్టి కాకపోతే ఏంటంటే అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా కాస్త భాగవతం చదవడం వెనో చేసినట్లయితే ఎందుకు చదవాలంటే అనుభూతి చెందుతాం కాబట్టి ఆ చదివే సమయంలో అనుభూతి చెందుతాం ఇప్పుడైనా సరే మనం ఆ అనుభూతి చెందుతూ ఉంటే కృష్ణ మనలోకి వస్తాడు ఇప్పుడు ఎలాగో కృష్ణుడు టాపిక్ వచ్చింది కాబట్టి ఒక చిన్న సందేహం అండి మనం మాట్లాడుకున్నంత వరకు ద్వాపర యుగము కృష్ణుడు కృష్ణుడు గీతని బోధించాడు అర్జునుడికి ఇది ఒక్కటే తెలుసు కానీ కృష్ణుడు కూడా ఐదుగురు కృష్ణులు ఉన్నారని చెప్పి చెప్తుంటారు ఇది వాస్తవమా అంటే మామూలుగా అవతార స్వరూపంలో బలరామకృష్ణుడు కృష్ణుడు అనేటటువంటి వాడు జనరల్ గా మనకి ద్రౌపది దేవ్ మరొక పేరు కూడా కృష్ణ ఇలాగే పేర్లు చాలా ఉన్నాయి కృష్ణుడు కానీ కాదు కానీ అది ఇంకా చెప్పే విధానంలో కృష్ణులు కూడా ఐదు గురువు అనే ఒక పోకల్లోకి వచ్చేస్తుంది సంతోషం గురుగారు నిజంగా చాలా అద్భుతమైన విషయాలు ఆయన లీలల గురించి చెప్తుంటేనే అలా వినాలనే అనిపిస్తూ ఉంది ధన్యవాదాలండి నందన భగవాన్ ఉన్నారు మోసలు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి